వాబలకొండు ప్రపంచంలో అబద్ధాలు ఆడుట్లలో మోసం చేయుటలో కేసీరావును మించిన మొగోడే లేడటనులా దునియా మీద అబ్బరకొండ. మరి గీ అన్న ఎందుకు అంటుండు, ఏమిటికి అంటుండు, దేనికోసం అంటుండు, ఇందా పరి పురా అర్థమవుతుంది. ఒకప్పుడు మూడేళ్ల కింద పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టును కావలి కాచుకుంటా కుర్చీ వేసుకొని కూర్చొని కట్టిస్తా అని చిలుక పలుకులు పలికిన కేసీఆర్ ఇక ఎక్కడి దాకానే పడబెట్టి రైతుల గోస పుచ్చుకుంటాడనుల్లా పాపము. ఇక ఏపీ సీఎం చేపల పులుసుకు అలవాటైన కేసీఆర్ పోతిరెడ్డి పాడుకు పొక్కగొట్టి జగను తెలంగాణ నీళ్లను తరలబడకపోతుంటే సప్పుడు సడి చేయకుండా కేసీఆర్ జగన్ బొక్క కంక్కుంటా ఉండని వంశీచందన్న వాతలు బాగా పెడుతుండులా. ఇక ఇనుర్రి ఏమంటుండో.
కేసీఆర్ నల్గొండకు పోయి ఏం చెప్పిండు? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఎనభై శాతం పూర్తయిందని చెప్పినటువంటి కేసీఆర్ అందరికన్నా పెద్ద అబద్ధం ఇది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఎనభై శాతం పూర్తవడం అనేది. ఇవాళ వీర్లపల్లి శంకర్ గారు ఇక్కడ ఉన్నారు, మన రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, పక్క కాన్స్టిట్యున్సీ పరిగి. ఎక్కడైతే లక్ష్మీదేవిపల్లి నిర్మించాలనో ఇక్కడ కనీసం భూసేకరణ చేయలేదు, రిజర్వాయర్ ఆనవాళ్ళు ఎక్కడ లేవు. కానీ స్వయంగా కేసీఆరే శాసనసభలో లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ నిర్మిస్తే అది నిండు కుండలా ఉంటది, ఒక్కసారి ఆడ మనం నీళ్లు నింపుకుంటే మొత్తం రాష్ట్రంలో ఎక్కడికైనా తీసుకుపోవచ్చు అని చెప్పి రెండు వేల పదిహేను సంవత్సరంలో శంకుస్థాపన చేసి రెండు వేల పద్దెనిమిది వరకు పద్దెనిమిది సంవత్సరం వరకు లక్ష్మీదేవి పల్లి నింపి మొత్తం ఉమ్మడి పాలమూరు రంగారెడ్డి జిల్లాలో పన్నెండు లక్షల నలభై ఎనిమిది వేల ఎకరాలకి నీళ్లు ఇస్తని చెప్పినటువంటి కేసీఆర్ నల్లగొండకు పోయి మా మీద అసత్య ప్రచారాలు చెప్తూ మా ముఖ్యమంత్రి ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద ఈర్షతోటి ప్రజలందరూ మెచ్చుకుంటున్న ముఖ్యమంత్రిని నన్ను తిట్టుకుంటున్న ఈర్షతోటి ముఖ్యమంత్రి మీద కూడా అసత్య ఆరోపణలు చేస్తూ నల్గొండలో చెప్పిండు ఎనభై శాతం పనులు పూర్తయినాయని.
అయ్యో కేసీఆర్ కన్నెట్ల పోయింది కనకలింగమా అంటే చేసుకున్న కర్మ పోయి శంభులింగమా అన్నట్టే జరిగిందని, అందుకే తెలంగాణ జనాలు కేసీఆర్ కుర్చీ గుంజుకున్నారని వంశీచందన్న మైకుల ముందర మూత మోగిస్తుండులా. వామ్మో చూడురే పాపం దాగదుగా ఎంతైనా.